హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆకాశం నుంచి నిప్పుల వర్షం, యాభై నాలుగు మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక ఉత్తర భారతదేశంలో ఆకాశం నుంచి నిప్పుల వర్షం కురుస్తుంది. దీంతో ప్రజల పరిస్థితి దయనీయంగా ఉంది. కేరళలో ఋతుపవనాలు ప్రవేశించగా రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఇప్పుడు విపరీతమైన వేడి ప్రాణాంతకంగా మారింది. వడదెబ్బ కారణంగా నాలుగు రాష్ట్రాల్లో యాభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. బీహార్, జార్ఖండ్, ఒడిశా, నాగపూర్లలో ఈ మరణాలు సంభవించాయి. ఇక గురువారం ఒడిశాలో ఏడు గంటల్లో ఆరు మంది మహిళలతో సహా పది మంది మృత్యువాత పడగా, గత ఇరవై నాలుగు గంటల్లో బీహార్లో వేడిగాలులకి ఇరవై ఒక్క మంది ప్రాణాలను బలికొన్నాయి. ఇక జార్ఖండ్లో కూడా గత ముప్పై ఆరు గంటల్లో ముగ్గురు చనిపోగా, నాగపూర్లో మే ఇరవై నాలుగు నుండి మే ముప్పై మధ్య ఇరవై మంది గుర్తు తెలియని వ్యక్తులు మరణించారు. ఇక ఒడిశాలో పది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఒడిశాలోని అన్ని మరణాలు గురువారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల మధ్య రూరల్కలా ప్రభుత్వ ఆసుపత్రిలో సంభవించాయి. ఇక్కడ రోజు గరిష్ట ఉష్ణోగ్రత నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఇక మరణించిన వ్యక్తుల వయసు కూడా ఇరవై మూడు నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య. అలాగనే ఆరు మంది మహిళలు ముప్పై నుండి అరవై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నారు. దీనికి సంబంధించి ఆర్జీహెచ్ డైరెక్టర్ గణేష్ ప్రసాద్ దాస్ మాట్లాడుతూ, మరణానికి కారణం హీట్ స్ట్రోక్ కావచ్చు, అయితే పోస్టుమార్టం నివేదిక వచ్చిన తర్వాత మాత్రమే సరైన సమాచారం అందుబాటులో ఉంచుతామని తెలిపారు. ఇక బీహార్లో గురువారం గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఏడు పాయింట్ ఒక్క డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఔరంగాబాద్లోని వివిధ ఆసుపత్రుల్లో ఇరవై మంది చేరారని, వారిలో పన్నెండు మంది వడదెబ్బ కారణంగా మరణించారని ఔరంగాబాదు ఆరోగ్య శాఖ తెలిపింది. కాగా భోజ్పూర్, బక్సర్, రోహ్తాస్, అర్వాల్, బెగుసరాయ్ పట్టణాల్లో తొమ్మిది మంది మరణించారు. ఇక భోజ్పూర్లో ముగ్గురు పోలింగు కార్మికులు కూడా మరణించారు. ఇక భోజ్పూర్లో వడదెబ్బ కారణంగా ముగ్గురు పోలింగు కార్మికులు సంజయ్ కుమార్, రాజేష్ రాము, మహమ్మద్ యాసిన్, హోంగార్డు జవాన్ హేమ్ నారాయణ్ సింగ్ మరణించారని భోజ్పూర్ డిఎం మహేంద్ర కుమార్ తెలిపారు. హోంగార్డు జవాన్ ఒక్కసారిగా అపస్మారక స్థితిలోకి వెళ్లి సదరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. చూశారు కండి, ఏదేమైనప్పటికీ భారీగా అయితే వడదెబ్బ కారణంగా మృతుల సంఖ్య పెరుగుతుంది. ఎందుకంటే ఆ ఎండలు కూడా విపరీతంగా పెరిగాయి. ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని వాతావరణ ఐఎండీ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండండి అయితే ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి ఫ్రెండ్స్.